దేశంలో ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకువచ్చి బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేసి దేశం కోసం ప్రాణత్యాగం చేసిన గొప్ప నాయకుడు స్వర్గీయ రాజీవ్ గాంధీ అని నర్సింహులపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిన్నకల రమేష్ అన్నారు. ఈ సందర్భంగా మంగళవారం నర్సింహులపేట మండల కేంద్రంలో ఘనంగా రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం రమేష్ మాట్లాడుతూ నేటి యువత రాజీవ్ గాంధీ స్ఫూర్తితో ముందుకు సాగాలని, రాజీవ్ ఆశయ సాధన కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ఆ రోజులలో 1984 నుంచి 89 కాలంలో రాజీవ్ గాంధీ రోజ్గార్ నిధులు తీసుకురావడం వల్ల ఆ రోజు నుంచే గ్రామాలు అభివృద్ధి పథంలో నడవడం జరిగింది. మరి ఆ రోజుల్లో పోసినటువంటి విలువలతో కూడినటువంటి సీసీ రోడ్లు ఇప్పటి వరకు కూడా నాణ్యత చెక్కు చెదరకుండా ఉన్నాయంటే కారణం అది రాజీవ్ గాంధీ ఏర్పాటు చేసినటువంటి రోజ్గార్ నిధుల వల్ల కావచ్చు, అప్పుడున్నటువంటి పనుల యొక్క నాణ్యత బట్టి కావచ్చు. మరి ఈరోజు గత 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం వేసినటువంటి రోడ్ల విషయంలో కావచ్చు, ప్రాజెక్టుల విషయంలో కావచ్చు, ఇంకా ఏ నిర్మాణం చేపట్టినా కూడా నాణ్యత లేని మన పనులు చేసి బిల్లులు గణించడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు, ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో భాగంగా కార్యకర్తలందరూ కూడా కష్టపడి, మరి కష్టపడ్డ వాళ్లకు, ప్రజలలో గుర్తింపు కలిగిన వాళ్లకు టికెట్లు ఇప్పించి మరి ప్రజల యొక్క మన్ననను పొందించే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త నిలబడ్డ సర్పంచ్లకు కావచ్చు, ఎంపీటీసీలకు కావచ్చు, జెడ్పీటీసీలకు కావచ్చు, వివిధ హోదాలలో నిలబడే ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా మనందరం సహాయ సహకారాలు అందించి మరి ఒక 5 సంవత్సరాలు ప్రజలకు సేవ చేసేటటువంటి భాగ్యాన్ని మీ అందరూ కల్పిస్తారనేటటువంటి విషయాన్ని తెలియజేస్తుంటూ, మరి అదేవిధంగా.